నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ఈరోజు ఈ వీడియోలో చాలా మంది అండి మేము మొక్కల్ని కొమ్మలతో పెంచుతున్నాము కానీ రావట్లేదు అంటున్నారు కదా. అసలు చాలా సింపుల్ అండి. నేనైతే ఇంతకుముందు చెప్పాను కదా, నైంటీ పర్సెంట్ నా మొక్కలన్నీ కూడా నేను స్టెమ్ కటింగ్స్తో పెంచినవే. ఎలాంటి మొక్కల్ని కొమ్మలతో పెంచవచ్చు, ఎలాంటి మొక్కల్ని కొమ్మలతో పెంచలేము, అలాగే ఎలాంటి కొమ్మలకి ఎంతెంత టైంలో రూట్స్ అనేవి వస్తాయి, వాటికి తీసుకో అంటే మనం కొమ్మలు పెట్టిన తర్వాత వాటరింగ్ ఎప్పుడు చేయాలి, సెమీ షేడ్లో పెట్టాలా లేదంటే ఫుల్ సన్లో పెట్టాలా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈరోజు మీకు క్లారిటీ ఇస్తానండి. బయట ఎక్కువ అమౌంట్లు పెట్టి చాలా చాలా ఎక్కువ అంటే ఇష్టమైన మొక్కలు ఉంటాయి, ఎక్కువ అమౌంట్ ఉంటుంది. అలా కాకుండా మన తెలిసిన వాళ్ళ దగ్గర ఎవరైనా సరే చిన్న చిన్న కొమ్మలున్నా ఆకులున్నా ఇలాగా ప్రతి ఒక్క మొక్కను కూడా కొమ్మలతో చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇప్పుడు వాటన్నింటి గురించి కూడా టిప్స్ అనేవి చెప్తాను. నేను మీకు ఇంతకు ముందు మనం వీడియో చేశాం కదా, మందారం కొమ్మలు అలాగే బోగన్విలియా ఇవన్నీ కదా, అవన్నీ కూడా సక్సెస్ అయ్యాయి. అవి ఎలా ఉన్నాయి వాటి రిజల్ట్ కూడా మీకు చూపిస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే మీకు ఒక్కొక్కసారి ఏదైనా ఒక్కొక్క పాయింట్ మిస్ అయినా సరే మీకు అర్థం కాకుండా ఉంటుంది. కాబట్టి అంటే నేను ఏ విధంగా కొమ్మలు పెడుతున్నాను, వాటర్ అనేది ఎప్పుడు ఇస్తున్నాను, ఇవన్నీ కూడా చివరి వరకు కూడా వీడియో అనేది చూడండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. ఇంతకు ముందు మనము ఒక వీడియో చేసాం కదండి, అంటే జిప్లాక్ కవర్స్ లో పెట్టి వాటిని నేను టైట్ చేసి కోకోపీట్ లో పెట్టాను, శాండ్ లో పెట్టాను, చూపించాను కదా. చాలా మంది నాకు మెసేజ్ చేశారండి అన్ని సక్సెస్ అయ్యాయని. ఒకరు ఇద్దరు మాత్రము మాకు రాలేదని చెప్పారు. అంటే ఇంతమందికి సక్సెస్ అయింది, ఒకటికి ఇద్దరికి రాలేదంటే వాళ్ళు ఏదో ఒక మిస్టేక్ అనేది చేసే ఉంటారు. ఇప్పుడైతే మీరు చేసిన మిస్టేక్స్ ఏంటి, రాకపోవడానికి కారణాలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడైతే ఒకసారి చూడండి, నేను ఎన్ని కొమ్మలు పెట్టాను కోకోపీట్లో మీకైతే చూపిస్తాను, ఒకసారి రండి. మల్లె కొమ్మలు కొత్త చిగుర్లు అవన్నీ వస్తున్నాయి. ఒకసారి రూట్స్ చూసారు కదా ఎంత బాగా స్ప్రెడ్ అయ్యాయో. ఈ మెథడ్ మీకు ఇంతకు ముందు చెప్పాను, మీకు సక్సెస్ అవ్వలేదన్నారు కదా, దానికి కాకపోవడానికి రీజన్స్ ఏంటో కూడా నేను చెప్తాను. ఇక్కడ మీకు చూసారు కదా కొత్త చిగురులతోటి రూట్స్ చూడండి ఒకసారి ఎంత బాగా స్ప్రెడ్ అయ్యాయో. ఇది వచ్చేసి మందారం కొమ్మలు. ఎలాంటి మొక్కల్ని మనము కొమ్మలతో పెంచవచ్చు అంటే ప్రతి ఒక్క మొక్కని కూడా కొమ్మలతో పెంచవచ్చు అండి. ఇవి వచ్చేసి ఇందులోనే నేను ఒక్కటి పెట్టలేదండి, మూడు మందారం కొమ్మలు, అది కూడా ఎంత సన్నగా ఉన్నాయో చూసారు కదా. ఒకసారి రూట్స్ చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇది వచ్చేసి విరజాజి అండి, చూసారు కదా. ఇది మనము హోల్స్ అవి ఏం చేయవసరం లేదని చెప్పాను కదండి. ఇది చూసారా, రూట్స్ ఎక్కువ ఫామ్ అవడం వల్లే మనకి ఇక్కడ హోల్ అనేది పడింది తప్ప మనము ఈ కవర్కి ఎలాంటి హోల్స్ అనేవి చేయాల్సిన అవసరం లేదు. మీరు చూస్తున్నారు కదా ఎంత బాగా స్ప్రెడ్ అయ్యాయో. ఒకసారి మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. ఇవి కూడా మల్లె అండి, మల్లె చెట్టు చూసారు కదా, రూట్స్ చూసారు కదా ఒకసారి ఎలా ఉన్నాయో. ఓపెన్ చేసి చూపిస్తాను, అలాగే మీకు ఎలా పెట్టాలో కూడా చూపిస్తాను.
ప్రతి ఒక్క మొక్కని పెంచుకోవచ్చండి, రాకపోవడం అంటూ ఉండదండి. మనము అంటే మొక్కలకు ఉండగానే ఎయిర్ లేయరింగ్ చేసుకుంటాం కదా, ఆ మెథడ్లోనే అండి ఇది ఎంత బాగా రిజల్ట్ ఉంటుందో చూడండి. చూసారు కదా ఎలా వచ్చాయో రూట్స్ అనేవి. అంటే మనము మొక్క మీద ఉండగానే ఫ్రూట్ ప్లాంట్స్కి వాటన్నిటికీ ఎయిర్ లేయరింగ్ చేసుకుంటాం కదా, ఆ విధంగా అయితే రూట్స్ అనేవి మనకు ఫామ్ అయ్యాయి. ఇవి వచ్చేసి మందారం కొమ్మలండి. ప్రతి ఒక్క మొక్కను కూడా చాలా ఈజీగా అంటే ఈజీగా పెంచుకోవచ్చు. మీరు చేసే మెయిన్ ఏమై ఉంటుంది అంటే వాటరింగ్ ఏనండి. దీనికి మెయిన్ వాటర్ ఎక్కువైనా అయి ఉండాలి లేదా తక్కువైనా అయి ఉండాలి, అంతే తప్ప రాకపోవడం అంటూ ఉండదు. ఇదైతే చాలా ఈజీ మెథడ్ అండి. నేను నేను చేశాను, మీకు కూడా రిజల్ట్ బాగుంటుంది. మొక్కలంటే ఇష్టమైన వాళ్ళు చాలా ఈజీ మెథడ్లో పెంచుకోవచ్చు అన్న ఒక ఉద్దేశంతో చూసారు కదా రూట్స్. ఇప్పుడు మనం మూడు పెట్టాము, దీనికైతే రూట్స్ అనేవి బాగా స్ప్రెడ్ అయ్యాయి. దీనికి ఒక కొమ్మకు మాత్రం ఆల్రెడీ ఇంకా వస్తుంది. చూసారు కదా కొమ్మ అనేది మనం మూడు పెడితే ఎంత సన్నవి మూడు కూడా వచ్చేసాయి. ఇవి వచ్చేసి మల్లె, ఇక్కడ చూసారు కదా, ఇది కూడా మల్లె అండి. ఇది వచ్చేసి విరజాజి, మనకు తెలుసు కదా ఇయర్ మొత్తం పూస్తుంది విరజాజి, నా దగ్గర ఉంది కదా, ఆ కొమ్మలు పెట్టాను ఇందులో. చూసారా కొత్త చిగురు చూడండి ఎలా వస్తున్నాయి. ఇవి వచ్చేసి మల్లెలు, ఇది కూడా విరజాజేనండి. ఈ కొమ్మ కూడా విరజాజే. ఇది మొన్న ఈ మధ్య పెట్టానండి, చూడండి కొత్త చిగుళ్ళు వస్తున్నాయి చూడండి. ఇప్పుడు ఎలా పెట్టాలి, అసలు వాటరింగ్ ఎలా చేయాలి అనేది చూద్దాము. ఇదిగోండి ఇక్కడ మందారం చెట్టు ఉంది కదా, ఈ దీని నుంచి కొమ్మలు తీసుకున్నాం మనము. ఆల్రెడీ నా దగ్గర చాలా ఉన్నాయండి, ఇంక మీకు చూపించడం కోసం అని నేను తీసుకుంటున్నాను. ఈ ఫ్లవర్స్ మీద ఉంది, అయినా పర్లేదు చూద్దాం. ఇంత కొమ్మ అయినా పర్లేదండి తీసుకోండి. ఇదిగోండి రెండు కొమ్మలు తీసుకున్నాను, చూపిస్తాను మీకు. ఇప్పుడు మనము ఇవి కొమ్మలు తీసుకున్నాం కదండి. కొమ్మలు తీసుకున్న తర్వాత ఈ ముదురు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ చూసారు కదా నోడ్ పాయింట్, ఇది మనకు కిందకు ఉండాలి. దీనికన్నా కూడా ఇప్పుడు కొంతమంది ఇక్కడ కట్ చేశారు కదా, ఇది ఉంటుంది పొడవుగా, అలా పెట్టడం వల్ల కూడా కొమ్మ అనేది రాదు. ఈ నోడ్ పాయింట్ చూసారు కదా, ఇది అనేది మనకు కరెక్ట్ గా కిందకు అనేది ఉండేలాగా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఆకులు అనేవి ఉండడం వల్ల మనకు అంటే వాటి రూట్స్ రావడానికి కొంచెము టైం పడుతుంది కాబట్టి ఆకులన్నీ కూడా తీసేసుకోండి చక్కగా.
మీరు ఎంత ముదురు కొమ్మ అయినా లేత కొమ్మ అయినా ఎలాంటిదైనా పెట్టచ్చండి, చాలా ఈజీగా వస్తుంది. చూసారు కదా, మనకు forty five degree angle cut తీసుకోండి. ఇక్కడ నోడ్ పాయింట్ అనేది ఉండేలాగా చూసుకోండి. ఇది చూసారు కదా ఎంత సన్న కొమ్మ ఉందో, ఇది కూడా వచ్చేస్తుందండి. ఊరికే అలాగా గుచ్చేసినా కూడా వచ్చేస్తుంది. నేను కోకోపీట్లో ఎలా పెట్టాలి, అలాగే ఇసుకలో ఎలా పెట్టాలి, నార్మల్ మట్టిలో ఎలా పెట్టాలి, ఇవన్నీ కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు మనము ఇలా తీసుకున్నాం కదా, ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ ఒకసారి చాకుతో క్రాక్ చేయండి. ఇప్పుడు మనము ఈ కొమ్మలు తీసుకున్నాం కదా, చూసారు కదా, రెండింటికి మనకు కరెక్ట్గా ఈ నోడ్ పాయింట్ అనేది కిందకు ఉండాలి. ఇక్కడ నుంచి పొడవుగా ఎక్స్ట్రా కొమ్మ ఏదైనా ఉంటే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ కొమ్మ తీసుకున్న తర్వాత ఇట్లా కొంచెం క్రాక్ చేసుకోండి. కొంచెం కొంచెం సరిపోతుందండి, జస్ట్ కొంచెం. చూసారు కదా, మీరు ఏ కొమ్మలు తీసుకున్నా సరే ఫస్ట్ ఇలాగా తీసేసుకోండి. అంటే ఈ చర్మం అనేది కొద్దిగా తీసేసేయండి చాకుతోటి. ఇప్పుడు కోకోపీట్లో అండి, ఇది కొబ్బరి పీచు. ఒకవేళ మీకు కొబ్బరి పీచు దొరకలేదు అంటే ఇసుకలో ఎలా పెట్టాలో చూపిస్తాను. అలాగే మట్టిలో కూడా పెట్టుకోవచ్చు. ఏ విధంగా పెట్టినా కూడా మీకు సక్సెస్ అవుతుంది. ఇప్పుడు మనకు తేమ ఎంత ఉండాలి అంటే కొంచెం అండి, మరీ ఎక్కువ ఉండకూడదు, అలాగే తక్కువ అనేది ఉండకూడదు. మనం ఇప్పుడు ఒకవేళ మీరు ఇలా నీళ్లు వేసుకున్నా సరే మనము ఇట్లా చేత్తో అనేది చూసారు కదా, ఇంత తేమ ఉంటే సరిపోతుంది. ఇట్లా కొంచెము తేమ అనేది ఉంటే సరిపోతుంది. ఎందుకంటే మనము కవర్స్ హోల్స్ అనేవి పెట్టమండి. చూసారు కదా, ఇలా ఉంటాయి. నార్మల్ కవర్లో పెట్టచ్చా అని అడిగారండి. ఒకవేళ మీరు నార్మల్ కవర్లో పెట్టాలన్నా సరే పెట్టవచ్చు. అంటే గాలి నీళ్లు అంటే వాటర్ మనం ఏదైనా మొక్కలకి పోసేటప్పుడు వీటిలోకి అనేది వెళ్ళకూడదు. ఇక చూసారు కదా, జిప్లాక్ కవర్స్ అనేది తీసుకోండి. ఎలాంటి హోల్స్ అవసరం లేదండి మనకు, ఎలాంటి హోల్స్ కూడా అవసరం లేదు. ఇప్పుడు చూసారు కదా, ఇంత ముద్దగా ఉంది కదా, మరి అంత ముద్దగా లేకుండా కొంచెము వాటర్ అనేది పిండేసేయండి చాలు. కొంచెం ఇలా పిండేసి కవర్లోకి అనేది నింపుకోండి. టైట్గా ఉండాలండి, లూజ్ అనేది ఉండకూడదు, చాలా టైట్గా ఉండాలి. లోపల మనకు గాలి వెళ్ళినా సరే ఆ కొమ్మలు అనేవి సక్సెస్ అవ్వవు. కాబట్టి మీరు టైట్గా అనేది పెట్టుకోండి. సగం వరకు నింపుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా పెట్టుకున్న తర్వాత మనం తీసుకున్నటువంటి కొమ్మలు ఏవైతే ఉన్నాయో వాటిని లోపలికి ఇలా పెట్టండి గట్టిగా. మళ్ళీ ఇక్కడ నుంచి కొమ్మ అనేది చిరిగిపోతుందండి, గట్టిగా పెట్టారంటే ఈ కవర్ కింద నుంచి చిరిగిపోతుంది. అలా కాకుండా కొంచెము నిదానంగా ఇలా పెట్టండి. చూసారు కదా, ఇలా పెట్టేసేయండి. పెట్టి చాలా టైట్గా అనేది కట్టండి.
తెలుస్తుంది కదా, గాలి అనేది వెళ్లకుండా టైట్గా ఇలాగా బాగా లాగి కట్టండి. ఇప్పుడు మనము ఇలా కట్టాము, వాటర్ తేమ అనేది ఉంది. మీరు మనము వర్షాకాలము అలాగే వింటర్ అండి, రైనీ సీజన్ వింటర్ అనేది కొమ్మలు పెట్టుకోవడానికి మనకు కరెక్ట్ టైం. మనము ఒకసారి ఇలా పెట్టేసిన తర్వాత అండి, రైనీ సీజన్లో అయితే మనకు షేడ్లో పెట్టుంటాం కదా, వాతావరణంలో తేమ ఉంటుంది కాబట్టి మళ్ళీ మళ్ళీ మనము వాటర్ అనేది చేయాల్సిన అవసరం ఉండదు. వారం పది రోజులకంతా కూడా మనకు రూట్స్ అనేవి వస్తాయి. మీరు వారం తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, తేమ లేదు అనిపించిందంటే కొంచెం వాటర్ తీసుకొని మనం ఇక్కడ కట్టేసాం కదా, దీనిలోంచి కొద్దిగా వాటర్ అనేది వేయండి. అప్పుడు ఏమవుతుందంటే ఈ తేమ అనేది పీల్చుకుంటుంది. లేదు మీరు చూసుకోకుండా ఉన్నారంటే ఇది లోపల కోకోపీట్ ఏదైతే ఉందో అది డ్రై అయిపోయిందంటే కొమ్మలు అనేవి రావండి, అది కూడా ఒక రీజను. కాబట్టి తేమ అనేది మీరు చెక్ చేసుకుంటూ ఉండాలి. మనము మందారం కొమ్మలు కోకోపీట్లో ఎలా పెట్టామో చూసాం కదండి. సేమ్ మనం ఇప్పుడు ఇసుకలో అయితే మీరు ఎలా పెట్టుకోవాలి అనేది చూద్దాము. సేమ్ అంటే రెండు నేను ఇక్కడ మల్లె కొమ్మలు అనేవి తీసుకున్నాను. నోట్ పాయింట్ దగ్గర చూసుకున్నాను, కొంచెము క్రాక్ అనేది చేసుకుంటున్నాను. అంటే ఇక్కడ చాకుతోటి కొంచెం క్రాక్ చేస్తున్నాను. ఇప్పుడు ఇసుకలో ఎలా పెట్టాలో చూద్దాం. సేమ్ మెథడ్లో ఇసుకలో ఎలా పెట్టాలి, ఇదే కవర్లో అండి ఇసుకలో పెట్టాలి. ఒకవేళ మీకు ఇసుక లేదు అనుకుంటే మా అంటే కంపోస్ట్ కలపనటువంటి మట్టి ఉంటుంది కదా మన దగ్గర, సే ఆ మట్టి అయినా కూడా తీసుకోండి. ఇప్పుడు ఫస్ట్ నార్మల్ మనం ఇంతకుముందు కోకోపీట్ని వాటర్తో తడిపాం కదా, ఇది తడపకుండా వేయండి. ఫస్ట్ ఇసుకని తడపకుండా అనేది వేసుకోండి. కొంచెము టైట్గా అండి. మామూలుగా మనం కొమ్మలు పెట్టుకునేటప్పుడు కూడా మీకు చెప్తూ ఉంటాను కదా, మనము టైట్గా పెట్టుకోవాలని. సేమ్ అదే మెథడ్లో టైట్గా అనేది పెట్టుకోండి. మీకు తెలుస్తుంది కదా టైట్ అనేది. ఇప్పుడు ఈ కొమ్మలు అంటే నేను ఇంతకుముందు కోకోపీట్ని మనం తడుపు పెట్టుకున్నాం కదా, ఇసుకలో అయితే ఎలా పెట్టాలి అనేది చూద్దాము. ఇసుకకు బదులు నార్మల్ మట్టి కూడా తీసుకోండి. ఇప్పుడు ఇలా పెట్టిన తర్వాత ఒకసారి కొద్దిగా వాటర్ అనేది ఇప్పుడు దీనిలో వేసుకోండి. మనం ఇందాక కోకోపీట్లో వేసాం కదా, దీనిలో ఇసుకలో అయితే ఇలా వేసుకోండి. కొంచెం ఒకసారి వాటర్ వేస్తే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా కొద్దిగా తేమ ఉంటే సరిపోతుంది. కట్టేసుకోండి గట్టిగా. మనం ఇందాక ఎలాగైతే కట్టామో సేమ్ అదే మెథడ్లో ఇలాగా టైట్గా అనేది కట్టేసుకోండి.
మనం ఇంతకు ముందు చెప్పాం కదా, రైనీ సీజన్లో అయితే తేమ అనేది ఉంటుంది, మనకు ఒకసారి వాటర్ చేస్తే మళ్ళీ అవసరం ఉండదు. ఒకవేళ మీకు డ్రై అయినట్టు అనిపించింది అంటే కొద్దిగా చిలకరించుకోండి ఇక్కడి నుంచి అని చెప్పాం. అదే మనకు ఆ ఇప్పుడు వింటర్ అనుకోండి, వింటర్లో ఏమవుతుంది, కొద్దిగా ఎండ అనేది ఉంటుంది మధ్యాహ్నం అప్పుడు. అలాంటప్పుడు అప్పుడు తొందరగా ఇసుకలోని తేమ అనేది డ్రై అయిపోతుంది. అలాగే ఈ కోకోపీట్లో ఉన్నటువంటి తేమ కూడా డ్రై అయిపోతుంది. అందుకని మీరు నాలుగు రోజులకు ఒకసారి ఒకసారి గమనించండి. మీకు ఇలా ఉంది అంటే తేమ ఉంది అని అర్థం, లేదంటే పొడి పొడిగా తెలిసిపోతుంది మీకు. అప్పుడు పైనుంచి కొద్దిగా ఐదు రోజులకో లేదంటే నాలుగు రోజులకో కొద్దిగా వాటర్ అనేది ఇక్కడి నుంచి జస్ట్ కొంచెం ఇలాగా అనేది ఇవ్వండి. ఇప్పుడు మనం చూసాం కదండి కోకోపీట్లో ఎలా పెట్టాలి, అలాగే మట్టిలో ఎలా అయినా పెట్టచ్చు, ఇసుకలో అయినా పెట్టచ్చు, వాటర్ ఎప్పుడు చేయాలి అని చూసాం కదా. మనము మీకు చెప్పాను కదా, రైనీ సీజన్లో అయితే కనుక సెమీ షేడ్లో పెట్టండి, వాతావరణం అనేది చల్లగా ఉంటుంది కాబట్టి మనము వాటర్ చేయకముందే రూట్స్ అనేవి వచ్చేస్తాయి. అదే మనకు ఈ వింటర్ అనుకోండి, అంటే కొద్దిగా ఎండ అనేది మధ్యాహ్నం అప్పుడు ఉంటుంది కాబట్టి తేమ అనేది ఆరిపోతూ ఉంటుంది. ఒక ఐదు ఆరు రోజులకు ఒకసారి చెక్ చేసుకొని నీళ్లు లేవు అనుకుంటే కొద్దిగా చిలకరించండి. తర్వాత సెమీ షేడ్లోనే పెట్టండి. ఎప్పుడైతే మనకు కొత్త చిగుర్లు అనేవి కనిపిస్తాయో అప్పుడు ఫుల్ సన్లోకి అనేది షిఫ్ట్ చేసుకోండి. సమ్మర్లో అయితే కొమ్మలు అనేవి ఏవి రావండి. వింటర్ అంటే రైనీ సీజన్, అది కూడా మనము జనవరి ఎండింగ్ లోపే పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు మనము జనవరి తర్వాత ఫిబ్రవరి రెండవ వారంకంతా కూడా మనకు ఎండలు అనేవి స్టార్ట్ అయిపోతాయి. ఒకవేళ మీరు ఫిబ్రవరి మొదటి వారంలో అలా పెట్టుకున్నా సరే అవి సక్సెస్ అయ్యి వాటిని మనము ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నా అవి ఆ ఎండకు వెంటనే చనిపోతూ ఉంటాయి. మీరు ఏ కొమ్మలైనా సరే పెట్టుకోవాలి అనుకుంటే కనుక జనవరి ఎండింగ్ లోపే పెట్టేసుకోండి కొమ్మలు. మీరు కొమ్మలు పెట్టేటప్పుడు అండి కోకోపీట్లో అయినా పెట్టచ్చు, కోకోపీటు ఇసుక కలిపి అయినా పెట్టచ్చు, ఓన్లీ ఇసుకలో అయినా పెట్టచ్చు, ఓన్లీ మట్టిలో అయినా పెట్టచ్చు అండి. కానీ కంపోస్ట్ కలిపినటువంటి మట్టిలో కనుక పెడితే ఆ అంటే వాటిలో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల ఆ కొమ్మలు అనేవి రావండి. ఒకవేళ మీరు నార్మల్గా డైరెక్ట్గా పెడితే మాకు రావు అనుకుంటే మీరు ఏం చేస్తారంటే, మేము తెలుసు కదా, దాల్చిన చెక్క పొడి కానీ పసుపు కానీ యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది. అలాగే అలోవెరా జెల్ ఉంటుంది కదా, మన గార్డెన్లో ఎలాగో అలోవెరా ప్లాంట్స్ ఉంటాయి, కలబంద, దానిలో అయినా సరే ముంచి కొమ్మలు అనేవి పెట్టుకోండి, చాలా ఈజీగా వస్తాయండి. ఇప్పుడైతే ఒకసారి నేను ఏమేం కొమ్మలు పెట్టున్నాము అనేది ఒకసారి మీకు చూపిస్తాను. ఎన్ని కొమ్మలు మొక్కలు ఎన్ని మొక్కలు అనేవి కొమ్మలతో పెట్టున్నానో మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా మందారం కొమ్మలు ఎంత బాగా చిగుర్లు వచ్చాయో. ఇక్కడ ఇసుక మాత్రమే అండి, కొత్త చిగుర్లు వచ్చాయి. మనము కొమ్మలు పెట్టిన తర్వాత కొన్ని మొక్కలనండి ఒక నెల రోజుల వరకు అలాగే ఉంచేసేయండి. నెల రోజుల తర్వాత మాత్రమే ట్రాన్స్ప్లాంట్ అనేది చేసుకోండి. ఇప్పుడు మనకు ఈ మందారాలు, రోజాలు ఇవన్నీ కూడా మినిమం నెల రోజులు టైం పడుతుందండి. పైన మనకు కొత్త చిగుర్లు కనిపిస్తాయి కానీ రూట్స్ అనేవి తొందరగా రావు. మినిమం నెల రోజుల టైం అనేది పడుతుంది. చూసి ఎంత బాగా వచ్చాయి. ఇది వచ్చేసి మందారం కొమ్మలండి. నేనైతే ఎక్కడ పెట్టుకుంటాను అంటే ఇక్కడ చూసారు కదా, ఈ పార్ట్స్ కి ఇట్లా ఈ వీటి మధ్యలో ఇలా నాకు కొంచెం సెమీ షేడ్ వస్తుంది కదా, నాకు ఇక్కడ అనేది పెట్టాను. ఇది వచ్చేసి విరజాజ్ అండి. ఆల్రెడీ పెట్టి సక్సెస్ అయిన తర్వాత ఇంత చిన్న పాటలోకి అనేది నేను షిఫ్ట్ చేసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇవి వచ్చేసి తమలపాకు కొమ్మలండి. ఇసుకలోనే పెట్టాను. రూట్స్ వచ్చాయో లేదో చూ ఇదిగోండి ఎంత బాగా వచ్చాయో. ఎన్ని పెట్టామో అన్నీ వస్తాయండి, రాకపోవడం అంటూ ఏమీ ఉండదు. మీకు చూపిస్తాను అన్నీ. ఇదిగోండి ఇసుకలోనే ఎంత బాగా వచ్చాయో. మనకు మట్టిలోకి అలాగే కోకోపీట్లో వీటన్నిటికంటే అండి ఇసుకలో అనేది మనము ఏ కొమ్మలు పెట్టినా సరే బాగా వచ్చేస్తాయండి, చాలా తొందరగా వస్తాయి. ఇదిగోండి దీనిలో చూసారా కనకాంబరం కొమ్మలు పెట్టానండి. ఎన్ని ఉన్నాయో చూసారు కదా, ఆల్రెడీ చాలా టైమ్స్ పెట్టాను నేను, ఓన్లీ ఇసుకలోనే పెట్టాను. ఇదిగోండి ఎంత. ఇందులో వచ్చేసి శంకు పూలు అండి, ముద్ద. ఆల్రెడీ నా దగ్గర ప్లాంట్స్ ఉన్నాయి కదా, మళ్ళీ సీడ్స్తో పెట్టడం ఎందుకని కొమ్మలు పెట్టాను. ఎంత బాగా వచ్చాయి. ఇక్కడ చూసారు కదా, మనం బోగన్ విలియా ఇంతకుముందు cuttings పెట్టాం కదా, అన్ని కూడా ఎన్ని కొమ్మలు పెట్టామో అన్ని వచ్చాయండి. ఇవి వచ్చేసి రెడ్ డిసెంబర్ ఫ్లవర్స్ అండి. ఇవి కూడా కొమ్మలు పెట్టాను, ఇసుకలోనే పెట్టానండి. మీరు వాటర్ ఎప్పుడు చేయాలంటే పైన తేమ అనేది చెక్ చేసుకుని మాత్రమే ఇవ్వండి. ఇవి వచ్చేసి ఆకు సంపంగి అండి. మా పక్కన అక్క వాళ్ళ ఇంట్లో ఉంటే ఒక నాలుగు కొమ్మలు తీసుకొచ్చి పెట్టాను ఒక వన్ వీక్ బ్యాక్. ఆల్రెడీ కొత్త చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయ్యాయి. ఇక్కడంతా కూడా చూసారు కదా, ఇవంతా కూడా శంకు పూలు, అలాగే మనకు చాలా రకాల కొమ్మలు అండి. ఇందులో వచ్చేసి కొన్ని డిసెంబర్ ఫ్లవర్స్, అలాగే ఇండోర్ ప్లాంట్స్ అండి. ఇవి మనకు స్పైడర్ ప్లాంట్ ఉంటుంది కదా అది. ఇందులో కొన్ని మందారం మొక్కలు, అలాగే విరజాజ కొమ్మండి. ఇక్కడ వచ్చేసి మట్టిలో పెట్టానండి. మట్టిలో అయినా పెట్టచ్చు, కోకోపీట్లో అయినా, శాండ్లో అయినా, దేనిలో అయినా పెట్టుకోవచ్చండి. మెయిన్ వాటర్ మాత్రమే చెక్ చేసుకుంటూ ఉండాలి. నాలుగు రోజులకు ఒకసారి కొద్దిగా చిలకరించండి. ఓవర్ వాటరింగ్ వల్ల చనిపోతూ ఉంటాయి. నా మన దగ్గర ఆల్రెడీ ముద్ద శంకు ఉందండి, పింకు. దాని నుంచి మళ్ళీ కొమ్మలు అనేవి పెట్టుకున్నాను. రూట్స్ చూసారు కదా మీకు బయటకు ఎలా కనిపిస్తున్నాయో. ఇవి వచ్చేసి మీకు తెలుసు కదా, అలమండాలో ఎల్లో కలర్ అండి. ప్రూన్ చేశాను నేను. ఆ ప్రూన్ చేసిన కొమ్మలంతా కూడా మీరు ఒక పని చేయండి, ఒక దగ్గర ఒక టబ్లో ఇసుక పెట్టుకోండి పక్కకి. ఇసుక పెట్టుకొని మీరు ఏ కొమ్మలు తెచ్చుకున్నా ప్రూనింగ్ చేసినా అందులో పెట్టేస్తూ ఉండండి చాలు. ఒకసారి వాటర్ చేసి మీకు సక్సెస్ అయిన తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేసుకోండి. మినిమం నెల నుంచి రెండు నెలలు సేమ్ మీరు ఏ కంటైనర్ అయితే ఇసుక పక్కకు పెట్టుకున్నారో అందులో ఉంచేసేయండి. ఇక్కడ చూసారు కదా బోగన్విలియా, ఇందులో ఒక పది ఇరవై ఉన్నాయి. ఇక్కడంతా కూడా కలాంచో అండి. మనం ఇంతకుముందు వీడియో కూడా చేసాం కదా కలాంచో మొక్కని కొమ్మలతో ఎలా పెంచాలని, ఇప్పుడు మళ్ళీ పెట్టాను. ఇక్కడ చూసారు కదా కొన్ని వందలు అయితే ఉన్నాయండి. చూసారు కదండి, ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.